సో నమస్తే, welcome to our channel NNL all in one. ఇక్కడ షిరిడి యాత్రికులకు ప్రత్యేకంగా ఏంటంటే మనకి జనరల్గా వెళ్ళే వాళ్ళు నాసిక్ అని అలాగే షిరిడి సింగనాపూర్ వెళ్తుంటారనమాట, దూర ప్రదేశాలు. అయితే 10-15 కిలోమీటర్లు దగ్గరలో తిరిగి ఒక 1.5 hour 2 అవర్స్లో మనం విజిట్ చేసి రావడానికి కొన్ని ప్లేసులు ఉన్నాయన్నమాట. ఆ ప్లేస్లో మనం ఆటో వాళ్ళతో ఒకసారి ప్యాకేజ్ మాట్లాడుకుంటే 500 to 600 700 వాళ్ళు ఉన్న క్యాండిడేట్లను బట్టి తీసుకుంటారనమాట. ఇవన్నీ మొత్తం తిప్పి ఒక 2 అవర్స్లో మొత్తం అంతా వీళ్ళు రౌండ్ చేసి అన్ని తిప్పుకుని చూపించి దర్శనం చేయించుకు వస్తారనమాట. చాలా బాగుంది, ఎందుకంటే మనకు తెలియదు. సో ఇక్కడ అయితే ఈ వినాయకుడి టెంపుల్ ఉంది, ఇది హైదరాబాద్ వాళ్ళదనమాట. సో ఇది పంచముఖ విష్ణు గణపతి అంటారు అనమాట. సో అక్కడ అంతా కూడా హైదరాబాద్ వాళ్ళ చేత నిర్మించబడింది. ఇది ఆటో వాళ్ళు తీసుకెళ్తారు. సో అలాగే దీని తర్వాత మనకి ఇంకా అతి దగ్గరలో మనకి వెళ్ళవలసిన ఏంటంటే, సో ఇది అవన్నీ చూస్తారు కదా, ఇది పంచముఖి విష్ణు గణపతి అనమాట. ఇది ఇంకా తయారులో ఉంది, మిగతా అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు ఎంత విశాలంగా ఉంది, ఎంత ఆహ్లాదంగా ఉంది, చాలా బాగా చేశారనమాట. సో అక్కడ అభిషేకాలు కూడా ఉంటాయని చెప్పారు పంతులు గారు. ఇదంతా హైదరాబాద్ వాస్తవుల చేత నిర్మించబడిన దేవాలయం అని చెప్పారు. అక్కడ ప్రాసెస్ అంతా ఉన్నాయన్నమాట, డీటెయిల్స్ అన్ని ఎక్కడెక్కడ బోర్డులు రాసి ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది. మేము ఉన్న టైంలో వేస్ట్ చేసుకోవడం ఎందుకని ఒక రౌండ్ ఆటో ప్యాకేజ్ మాట్లాడుకుని ఇవన్నీ, ఇంకా ట్రైన్కి టైం ఉంది కాబట్టి ఒక రౌండ్ వెళ్ళొచ్చాం. సో ఇది వచ్చి ఏమంటారంటే అక్కడికి ఏకముఖి దంత, అప్పుడు ఏకముఖి దత్త మందిర్ అని చెప్పేసి, అదేవిధంగా ఈ ఆశ్రమం ఏదైతే ఉందో ఇక్కడ ఈ ఆశ్రమంలో ఇప్పుడు సరస్వతి ఆపోజిట్లో బిల్డింగ్ కనపడుతుంది కదా, లోపలికి వెళ్తే ఒక ఆయన కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారనమాట కన్యల గురించి. అలాగే సాయిబాబా సమాధి అన్నది ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత చేపించడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి వీరభద్ర స్వామి టెంపుల్ అనమాట దగ్గరలో ఉంది ఇది. అది ఎందుకు నేను సరిగా చూపించలేకపోయానంటే లోపల షూట్ చేయనున్నది కాబట్టి అది సరిగా చూపించలేకపోయాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ లోపల ఎక్కడ ఎలా చేయరు జనరల్ టెంపుల్స్. ఇది దగ్గరలోనే ఉంది వీరభద్ర స్వామి టెంపుల్, రహత అంటారనమాట ఈ గ్రామం పేరు. ఆ రహతాలో ఈ టెంపుల్ చాలా బాగుంది. లోపలైతే ఇంకైతే ఇంక ఎంత సుందరంగా ఉందంటే ఆ ఇంటీరియర్ అంతా చేశారనమాట. సో అది మనం చూస్తేనే దాని ఇది తెలుస్తుంది. ఇవన్నీ కూడా షిరిడీకి 10-15 కిలోమీటర్ల రేంజ్లోనే ఉన్నాయి. ఇది అక్కడ ఉన్నట్టు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నా కానీ మాకే తెలియదు. ఇదే వేరే వాళ్ళ ద్వారా మేము తెలుసుకుంటే తెలుసుకుని ఒక ప్యాకేజ్ కింద మాట్లాడుకుని ఆటోలో వెళ్ళడం జరిగింది. ఇంక ఇది కల్పవృక్షం అంటారన్నమాట. ఈ కల్పవృక్షం కూడా చూడదగ్గదే. ఇది కూడా ఈ ప్యాకేజ్లోనే మనకి వాళ్ళు చూపిస్తారు. ఆటోలతో మాట్లాడుకుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇవన్నీ తిరుగుతుంటాయి, ఎందుకంటే విలేజెస్ పల్లెటూర్లలోంచి వెళ్తున్నాయి ఆటోలు తీసుకునేయండి. ఇవన్నీ చూపించారు చాలా ఓపికగాను. ఇక మన లాస్ట్కి వచ్చేటప్పటికి ఈ ఖండోబా, ఇది ఆల్మోస్ట్ ఆల్ షిరిడి టెంపుల్ దగ్గరలోనే ఉన్నదన్నమాట ఇది. సో ఈ ఖండోబా అన్నది ఈ పురాతన మర్రి చెట్టు కింద కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అనమాట. చూసారు, ఈ రోడ్డు కనిపిస్తుంది, బోర్డు దగ్గరలో ఉంది. కొంచెం ముందుకెళ్తే మనకి ఆర్టీసీ డిపో, కొంచెం ముందుకెళ్తే షిరిడి దేవాలయం వస్తుంది అనమాట. మెయిన్ షిరిడి టెంపుల్ వస్తుంది. సో ఇది లాస్ట్లో మాకు చూపించేసి మాకు ఆ ప్లేస్లో మేమున్న లాడ్జ్ ప్లేస్లో మాకు డ్రాప్ చేయడం జరిగింది. సో చాలా బాగా చూపించారనమాట.